ओम श्री गुरुभ्यो नम हरि ओम ओम तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्रः प्रचोदयात् पूर्व संकल्प प्राकारेण अस्य श्री यजमानिनः ना गोत्रस्य नाम धेयस्य पगडिकुल गोत्रोद्भवस्य कोल अनिल कुमार नाम धेयस्य अनिता नाम धेयस्य कोल वीरेन्द्र नाम धेयस्य कोल साई साईन्द्र नाम धेयस्य कुटुंबस्य सभा नवस्य సమస్త దేవతనుగ్రహ సిద్ధ్యర్థం సకలక్షేమస్థైర్యైర్య విజయభయాయ ఆరోగ్య అష్టైశ్వర్యసిద్ధ్యర్థం సరస్వతి మాతసంపూర్ణానుగ్రహ కృపాకట ఆక్ష్యాపలసిద్ధ్యర్థం పార్వతీపరమేశరానుగ్రహ రట ఆక్ష్యాపలసిద్ధ్యర్థమితిరంజీవి ఓల సాయింద్రజన్మదిన శుభ సందర్భేణ పుష్పైహి పూజయామే ఓం శివాయ నమ ఓం మహేశ్వరాయ నమ ఓం శంభవే నమ ఓం పినాకి నమ శశిశేఖరాయన ఓం నమ నానావిధవరిమల్రపుష్పాన్ని సమర్పయామి నమ వనస్పత్యుద్భవైర్దివ్య నానాగంధు సమేవా ప్రతిగృహ్యదధ ధూపమాఘ్రాపయామి ఘంటానాదం సమర్పయా సాక్షాద్ీపం संदर्शिया अद कर्पूरराजनम ओम नमस्ते अस्त विश्वेश्वराय महादेवाय तयकाय त्रिपुरांदगाय त्रिगाग्निकालाय काय नीलकंठा मृत्युंजयादाशिवाय महादेवाय नम अद कर्पूर दिव्य मंगल नीराजनम समर्पयामि नीरा जय नम पार्वतीपत हर हर महादेव शंकर పార్వతి పరమేశ్వరాను సిద్ధిరస్తు సమస్తేవ్రహసిద్ధి అందరికి నమస్కారం అండి మాతృదేవోభవ మానసిక వికలాంగులనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము ఒక్క గజం కావచ్చు రెండు గజాలు కావచ్చు మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలకపైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు వరదాంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సాయ అందిస్తారని తెలియజేసుకుంటూ సిమెంట్ కావచ్చు స్టీల్ కావచ్చు ఇసుక కావచ్చు లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కళని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ దేవోభవ అనాథాశ్రమం